నేను రెండేళ్ల కింద ఇల్లు కట్టిన, ఒక సంవత్సరం కూడా కాలే స్టార్ట్ చేసిన, కంప్లీట్ అయిపోయింది. దానికే పర్రలు వస్తున్నాయి. అలాంటి అంత పెద్ద kaleshwaram proect అంటే దేశంలోనే పెద్ద ప్రాజెక్టు kaleshwaram. అలాంటిది చిన్న పర్రె వస్తే దాన్ని అలా వంక పెట్టుకొని వీళ్ళకి నీళ్ళు ఇవ్వడం చేతగాక దాని గురించి అవగాహన లేదు. ఫస్ట్ అది ఎట్లా పనిచేస్తుంది, దాని పనితీరు ఏంది, ఎన్ని టర్న్ ఉన్నాయి, ఎన్ని కిలోమీటర్ సొరంగం ఉంది, ఎంత పనిచేస్తుంది అనేది వాళ్ళకి అవగాహన లేక అది ఏదో బీఆర్ఎస్ పైన బురద జల్లడానికి, kcr kcr పైన విచారణ చేయడానికి అదొక మార్గంగా వంకగా ఎంచుకొని చేస్తున్నారు తప్పితే వాళ్ళకు kaleshwaram గురించి అవగాహన లేదు. వాళ్ళు ఉన్న క్యాబినెట్లు ఉన్నటువంటి ఒక్క మంత్రిని kcr లాగా ప్రాజెక్టు గురించి చెప్పమనండి, ఎన్ని టర్న్ ఓవర్లు ఉన్నాయి, దాని స్వరంగం ఎంత, ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తుంది, ఎంత సాగవుతుంది తెలంగాణ, అది తెలుసా వాళ్ళకి? తెలియదు. సబ్జెక్ట్ తెలియదు కాబట్టి ఒర్రె బర్రె మాట్లాడతారు, ఇవాళ అబద్ధాలు మాట్లాడతారు. నిజాలు చూపించ నిరూపించమని చెప్పండి. ధైర్యంగా వచ్చిండు కదా, హెల్త్ బాగాలేకున్నా kcr విచారణకు హాజరైండు, వాళ్ళు హాజరవుతారా? కాలేరు. అది ఇవన్నీ అబద్ధాలు, బూటకం మాటలు, జస్ట్ బీఆర్ఎస్ పార్టీని నిందించడం తప్పితే వేరే ఏం లేదు సార్.